Welcome to today news.
Venkatagiri రూరల్లో జోరుగా సాగుతున్న టిడిపి ప్రచారం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నిర్వహించిన ప్రచార కార్యక్రమం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా యాతలూరు, కె ఉప్పరపల్లి పంచాయతీల ప్రజల ఘన స్వాగతం పలికారు. ఉప్పరపల్లి పంచాయతీ నుండి 30 కుటుంబాలు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి మరియు యాతలూరు, ఉప్పరపల్లి పంచాయతీల ముఖ్య నాయకులు, పార్లమెంట్ అనుబంధ కమిటీలు, నియోజకవర్గ అనుబంధ కమిటీలు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల ముఖ్య నాయకులు, SC cell, ST cell, booth కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జ్లు, ఐటీడీపీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం కార్యక్రమం, అలాగే 20 లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి. ఈరోజు ఈ కార్యక్రమానికి వెంకటగిరి రూరల్ మండల అధ్యక్షులు పప్పు చంద్రమోహన్ రెడ్డి గారిని అధ్యక్ష వహించవలసిందిగా కోరుతున్నాను.
చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన వెంకటగిరి మాజీ శాసనసభ్యులు వారి కూతురు కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఇక్కడ వెంకటగిరి అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి అనేది గతంలో చేసి చూపించిన వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ గారు. కురుగొండ్ల అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కురుగొండ్ల. అది ఎవరికి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజు ఏదో ఎలక్షన్ వచ్చింది, ఏదో కలబుల మాట చెప్పాలనేది కాదు. ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో చూస్తున్న విషయమే ఇది. కాబట్టి అభివృద్ధి చేయాలన్నా, చేసి చూపించాలన్నా కురుగొండ్ల ఫ్యామిలీ వారికి ఒక్కరికే దక్కుతుంది. కాబట్టి వారు చేసిన అభివృద్ధి కంటే రెట్టింపుగా అభివృద్ధి చేసి చూపిస్తారు వారు వారసురాలు కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారు. కాబట్టి రేపు రాబోయే శాసనసభ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం వారిని శాసనసభకి పంపించాల్సిన వాళ్ళగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు
మార్పు కోసం వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి చేరినటువంటి సోదర సోదరీమణులందరికీ స్వాగతిస్తున్నాం.
మీ అందరి కృషితో, మీ అందరి ఇచ్చేటటువంటి సపోర్ట్తో నేను చూశాను. ఈ ఊర్లో చూస్తే యువత చాలా ఎక్కువగా ఉంది, మీ అందరి చేతుల్లోనే ఉంది. ఇవాళ వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఒక యువ నాయకి లక్ష్మీ సాయి ప్రియ నడుపుతుంది, ఆమె గెలుస్తుంది. మీ అందరి దయ ఆమెకి కావాలి. దయచేసి యువత అందరూ ముందుకొచ్చి ఆమెకు సహాయం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ గత ప్రభుత్వం నుంచి ఏ విధంగా మీరు ఇబ్బంది పడినారో అవన్నీ కూడా భక్తులు ఆల్రెడీ మీకు చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కేవీపల్లి ప్రజానీకం అంతా 14 నుంచి 19 వరకు బ్రహ్మాండంగా మన ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి చేసినామని చెప్పి మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా అభివృద్ధి కావాలన్నా ఈనాడు మహిళలంతా కలిసి ఆ మహిళ లక్ష్మీ సాయి ప్రియని ఎన్నుకొని అత్యధిక మెజార్టీతో ఎన్నుకొని అసెంబ్లీకి పంపించాల్సిందిగా, తెలుగుదేశం పార్టీని గవర్నమెంట్లోకి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కే ఉప్పరపల్లి, అదేవిధంగా ఇవాళ మన పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి పెద్దలు వరప్రసాద్ గారికి కమలం గుర్తు, బీజేపీ అంటే కమలం గుర్తు, కమలం గుర్తు మీద కూడా ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఎందుకంటే ఆయన అత్యధిక మెజార్టీతో పోతే మన పార్లమెంటుకి మనకు పేరుంటుంది. సో దయచేసి మీరందరూ గమనించి ఎటువంటి పరిస్థితుల్లోనూ అపోజిషన్ పార్టీకి ఇంతకాలం కష్టపెట్టినటువంటి అపోజిషన్ పార్టీ, ఈరోజు అపోజిషన్ పార్టీ ప్రభుత్వం కాదది, అపధర్మ ప్రభుత్వం ఈరోజు ఉండేది. ప్రభుత్వం పోయింది, పోయిందా లేదా చెప్పండి? పోయింది, పోయింది. రాక్షస కాండ చేసినటువంటి ప్రభుత్వం పోయింది. ఇవాళ ఉన్నటువంటిది అపధర్మ ప్రభుత్వమే. ఎటువంటి ఇది లేదు, ఏం భయపడబడలేదు. ఇవాళ వచ్చినటువంటి 50 మంది 100 మంది కాదు, ఊరు ఊరుగా అందరూ వచ్చి 100కి 100% మీ ఓట్లు, అమూల్యమైన ఓట్లు లక్ష్మీ సాయి ప్రియకి వేయాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదములు, నమస్కారములు. Thank you, thank you very much one and all.
చెరువులు రిపేర్ చేసుకున్నాం, అన్ని రకాల పనులు చేసుకున్నాం. ఈరోజు అలాంటి పనులు చేయకుండానే 8 లక్షల కోట్లు అప్పు చూపిస్తాను జగన్మోహన్ రెడ్డి. అది ఏ ఖాతా పోయిందో కూడా అర్థం కావట్లేదు. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిగ్గు తేలుస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మనం ఎంత పనిచేసి అభివృద్ధి చేసి చేశాక 2 లక్షల కోట్లు కూడా గల 8 లక్షల కోట్లు అప్పు చూపిస్తా ఉన్నాడు. అది కూడా ఆడిట్లో తేలుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఉత్తుత్తి మాటలు చెప్పి ఆ సమయానికి ప్రజలు నమ్మే విధంగా మొన్న ఒక అవకాశం అని చెప్పని అన్నాడు, అందరూ వేశారు. మళ్ళా రేపు ఇంకోటి చెప్పబోతున్నాడు. కాబట్టి ప్రజలు నమ్మద్దు దయచేసి. ఈరోజు చేసినట్టే రేపు కూడా చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దూరదృష్టి ఆలోచించి రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, మన పిల్లలకి ఇక్కడ ఏమేమి చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించేవాడు చంద్రబాబు నాయుడు. అదే గవర్నమెంట్ ఉంటే ఇక్కడే పరిశ్రమలు వచ్చి మన బిడ్డలు బయట పోకుండా ఉద్యోగాలు ఇక్కడే చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మనకి అన్ని దగ్గరలో అట్లా అనంతపురం కానీ ఇటు మన నెల్లూరు జిల్లాలు కానీ అన్ని జిల్లాలో కూడా పొలాలు ఉన్నాయి. ల్యాండ్స్ ఇచ్చింటే పరిశ్రమలు వచ్చి ఉంటాయి. పరిశ్రమలు వచ్చినప్పుడు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసి ప్రతి దానిలో షేర్ అడిగేటప్పటికే వచ్చినటువంటి వాళ్ళు వెళ్తున్నారు.
మనకు ఒక మహిళగా మన సమస్యలు తీర్చి గ్రామాల అభివృద్ధి చేసే దాంట్లో, యువతకి ఉద్యోగాల అవకాశాలు కల్పించే దాంట్లో, ఇంకా మన మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు సూపర్ 6 రూపంలో మన ప్రభుత్వం మీకోసం ప్రజాప్రభుత్వాన్ని మీరు ఏర్పరచుకునే దానికి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నాము. కాబట్టి శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారికి మీ యొక్క ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము.
తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ గారికి ప్రచారంలో భాగంగా ఈరోజు మన గ్రామంలో చేస్తున్నాం. ఈ 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమి సాధించిందంటే ప్రజావేదిక కూల్చడం స్టార్ట్ నుంచి విధ్వంసంతో స్టార్ట్ అయింది. ఎక్కడి దగ్గర వెళ్ళిందంటే ఈ రాష్ట్రంలో 138 దేవాలయాల మీద విధ్వంసం చేసి అనేక దేవాలయాలను ధ్వంసం చేశారు. ఈ దేశాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధిలో, సంక్షేమంలో రెండు కళ్ళలాగా చూస్తూ ప్రపంచంలోనే అగ్రగామిగా తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి హయాంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, అక్రమాలు చేయడం, దౌర్జన్యం చేయడం తప్పక కనీసం ఒక రోడ్డు మీద తట్టడి మట్టి కూడా వేయలేదు ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో. కేవలం అప్పులు తెచ్చి కాలం గడుపుకుంటూ ఏ రోజుకు ఆ రోజు అప్పులు తెచ్చుకోవడం ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఘనత.
ఇన్ఛార్జి కురుగొండ్ల అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కురుగొండ్ల. అలాంటి వ్యక్తి వారసురాలు కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ వారికి ఉమ్మడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నియమించడం జరిగింది. వారి గెలుపుకి మన యాతలూరు గ్రామ ప్రజలందరూ దోహదపడాలన్న ఒక ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలన్నా, మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడపగలిగే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి చెల్లుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు ముఖ్యంగా సూపర్ 6 పథకాలు అనేసి మహిళలను ఉద్దేశించి వారికి ఎన్నో రకమైన ఉపయోగ పథకాలు పెట్టారు. సూపర్ 6 గురించి తెలుసుకుంటే ప్రతి మహిళ తెలుగుదేశం పార్టీకి ఓటేసింది. కేవలం మహిళలను ఉద్దేశించి సూపర్ 6 పథకాలు పెట్టారు. వాటి గురించి సార్ చెప్తారు తర్వాత.